మధ్యాహ్నం ప్రెస్ చేస్తే ఓకే అవుతుంది. వీడియోలో ఉంది కదా, ఓకేనా? నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి గోనెగండ్ల విలేజ్లో ఉన్నాము. మనం ఒక త్రీ డేస్ బ్యాక్ వచ్చేసి మనం దీనికి ఆరు ఎకరాల గ్రౌండ్ నట్ వేశారు. ఈయన ఫార్మర్ పేరు మజీద్. ఈయనకు వచ్చేసి కొద్దిగా పురుగు డ్యామేజ్ చాలా ఎక్కువ ఉంది. ఒక త్రీ డేస్ బ్యాక్ పురుగు చాలా ఎక్కువ డ్యామేజ్ అయింది. ఒకసారి ఇక్కడ చూపించండి, పురుగు అనేది చాలా హెవీగా పడింది అనమాట. ఈ పురుగు ఎక్కువ ఉండడం వల్ల ఏం చేయిందంటే ఈయన ఒక వైకేల్ ఆప్లస్ వారిది స్పోడెక్స్ అని స్ప్రే చేయడం జరిగింది త్రీ డేస్ బ్యాక్. ఈ ప్రజెంట్ త్రీ డేస్ తర్వాత వచ్చేసి కొద్దిగా గ్రోత్ వచ్చింది. తర్వాత పురుగు అనేది కంప్లీట్గా వెళ్ళిపోయిందండి. అసలు పురుగు ఎక్కడా లేదు. మరి గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది. అది గ్రోత్ కూడా హెల్తీగా ఉంది, ఎక్కడ పురుగు అయితే లేదు. ఇంతకుముందు వచ్చేసి మనకి ఇంకా గుడ్డు కొట్టిందంటే పురుగు ఉంటే కొంగలు కూడా వస్తాయి చేనులో. ఒకసారి చూపెట్టండి, పురుగు ఉంటే యాక్చువల్గా అంటే కొంగలు తిరుగుతూ ఉంటాయి తినడానికి. ప్రజెంట్ ఇక్కడ ఎక్కడ ఒక కొంగ కూడా లేదు. దానికి మీన్స్ ఏంటంటే దాదాపుగా పురుగు అనేది కంప్లీట్గా చనిపోయింది, ఎక్కడా లేదన్నమాట. పురుగు మాత్రం హైలైట్గా ఉంటుంది. వైకిల్ ఆప్లస్ వారి స్పోడెక్స్ గ్రౌండ్ నట్కి హైలైట్ ఉంటుంది. ఇది ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. గ్రౌండ్ నట్లో ఎటువంటి పురుగు ఉన్నా కూడా, లద్దె పురుగు, నుసి పురుగు, పచ్చ పురుగు ఎటువంటిది ఉన్నా కూడా క్లీన్గా వెళ్ళిపోతుంది. విత్ ఇన్ టూ డేస్లో కానీ కంప్లీట్గా వెళ్ళిపోతుంది. దీంతోపాటు గ్రోత్ కూడా వస్తుంది, దీనికి మంచి హెల్తీ గ్రోత్ కూడా వస్తుంది. తర్వాతనే ఈయన ఆరు ఎకరాలు స్ప్రే చేశాడు అనమాట. సో టోటల్ సిక్స్ ఎకరాస్ స్ప్రే చేశారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు ఫార్మర్కి, రీజనబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకోవచ్చు. Thank you.